హాస్పిటల్లో పంచ పరమాండాలు పెట్టినా కానీ వేస్టే. ఇంట్లో ఒక బుక్కెడు కారంతో తిన్నా మంచిదే కానీ హాస్పిటల్ బెడ్ మీద కూర్చొని మాట్లాడుతున్నా మా అయ్యవ్వ ఎంత బాధపడుతున్నారు నాకు తెలుసు. అర్థమైందా? మీ అయ్యవ్వల్ని కూడా మీరు బాధ పెట్టకుర్రి, దానివల్ల మీకే నష్టం. అర్థం చేసుకోర్రి, అయ్యవ్వ మాట ఇనుర్రి బాగుపడతారు. మీ టీచర్ల మాట ఇనుర్రి, గురువుల మాట బాగుపడతారు. నేను టీచర్ల మాట కూడా ఇనలే, మంచిగా చదువుకో బేటా అంటే నేను ఇనలే. ఎందుకంటే మా గల్లీలో ఉన్న వాతావరణం అటువంటిది ఉండే ఒకప్పుడు. ఇప్పుడు మంచిగా అయింది కానీ ఒకప్పుడు చండాలమైన వాతావరణం. మేము ఖరాబ్ అయినాం, మా జీవితాలు మేము ఖరాబ్ చేసుకున్నాం. మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకుర్రి. బెడ్ మీద ఉండి మాట్లాడుతున్నా అంటే అర్థం చేసుకోర్రి.
పహలే.
ఓల్డ్.
ఓల్డ్.
ఒకప్పుడు.
ఇప్పుడు ఇట్లా పెయిన్ వస్తే ఇట్లా వాల్వ్ సర్జరీ, బైపాస్ సర్జరీ ఇక్కడ నుంచి హోల్ వేసేసి చేసేస్తారు.
ఆహా. ఓకే, ఓపెన్ సర్జరీ.
ఇంతకుముందు ఇట్లా ఓపెన్ చేసేసి ఓపెన్ హార్ట్ చేస్తూ ఉండే. ఇట్లా బొక్కలు ఇరగొట్టేసి మొత్తం. ఇప్పుడు బొక్కలు గిక్కలు ఏమి ఇరగొట్టరు, ఉట్టి హోల్ వేసేసి ఎయిర్ ప్రెషర్తోని క్లీన్ చేసేస్తారు.
ఈ ఆరోగ్యశ్రీకి అయితే ఒక బ్రహ్మరథం అని అనుకోవాలి. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇక్కడ. అపోలో రిచ్ అంటే అపోలో రిచ్, టైంకి ఫుడ్, టైంకి టిఫిను, అన్నీ టైంకి వస్తున్నాయి. ఇక్కడైతే డాక్టర్లు కూడా స్పెషల్ ట్రీట్ చేస్తుర్రు. ఉన్న ముచ్చట, పైసా ఫేక్ తమాషా దేక్. పాషానంట. క్యారే పాషు, పాషి పండ్ల పాషాగా ఏంద్రా సాలే. హాస్పిటల్ పాలు కూడా అయిపోయినా. నాకు జరిగినట్టు మీకు జరగద్దని ఒక బాధతోనే మీకు చెప్తున్నా. మా తల్లిదండ్రులు ఏడ్చినట్టు మీ తల్లిదండ్రులు ఏడవద్దు, అందుకనే ఈ వీడియో తీసి పెడతా. ఏం చేయాలి సిస్టర్, నాకు కొంచెం ఇంత చిన్న వయసులో ఎందుకు అది అని చెప్పేసి.
యాంజియోగ్రామ్ చేయించుకుంటే ఏముందని తెలుస్తుంది అంతే. గోళీలతో తక్కువైతే గోళీలు వాడు, లేదంటే దాని ప్రకారం చూద్దాం. నువ్వు ఏది ఓన్ డిసిషన్ తీసుకోవద్దు.
ఒకటి జైలుకి, రెండు స్టేషన్కి, మూడు కోర్టుకి, నాలుగు హాస్పిటల్కి. ఈ నాలుగు ప్లేస్లలో రావద్దు మనుషులు. ఇక్కడే మందు తాగకుర్రి, స్మోకింగ్ చేయకుర్రి. స్మోకింగ్ చేస్తేనే ఈ పరిస్థితికి వచ్చిందంటే గాంజాయి తాగే చిల్లర సాలే గల పరిస్థితి ఏంది? అరే మీ పరిస్థితి ఏందో కొంచెం ఆలోచించుకోర్రి. Thank you అక్క. నా ప్రభువునికి కూడా ఈ పరిస్థితి రావద్దు. ఏ పాన్ షాప్ కాడికి పోయినా, హూ. ఆడికి పోయినా షూట్ చేసినా హూ, తుమ్మినామా హూ, దగ్గినామా హూ. రాను రాను ఇంకా మైండ్లో ఏమొచ్చింది తెలుసా నాకు? రెండు సిగరెట్లు ఒకటిసారి తాగుదామని వచ్చింది. లెమన్ రైస్ ఆమె రెండు తెలియదు. ఇవాళ హెల్దీ ఫుడ్ వచ్చింది అన్నాడు, మళ్ళీ క్యారెట్ ఫుడ్. నెక్స్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
గుర్తుపెట్టుకోరి, సింహం ఎప్పుడు పోయి గడ్డి మేయదురా, ఖాళీ అవకాశం కోసం ఎదురు చూస్తుంది. ఇప్పుడు దాదాపు రాత్రి 2 గంటల సమయం ఇది. చూపెడతా, స్టోరీ చెప్తా మీకు, వినుర్రి. Where is the Google time right now? ప్రస్తుతానికి ఇదన్నమాట టైం. గూగుల్ టైం అనేది 2 అవుతుంది. ఇంతకుముందు ఒక గంట కింద రాత్రి 1కి విపరీతమైన చెస్ట్ పెయిన్ చేసింది మళ్ళీ. అయితే మొన్న ఏమైందంటే డాక్టర్ సార్ చెప్పిండు మంచిగా, నీకు ఆరోగ్య పరిస్థితి మంచిగా లేదు నీకు, ఇప్పుడే పోకంటే. అడ్మిట్ అయినా ఆల్రెడీ ఆరోగ్యశ్రీ కిందికి అడ్మిట్ అయినా. అడ్మిట్ అయినాక ఏమైందంటే డాక్టర్ సార్ ఏమన్నారు, ఓకే అంటే అడ్మిట్ చేసుకున్నారు. నేను ఒక 2 రోజులు ఉన్నా. 2 రోజులు గోళీలు చేయగానే మంచిగా ఫిట్ అయిపోయినా అనుకున్నా. ఏహే ఏం కాదని చెప్పేసి పైసలు ఉన్నాయా అని చెప్పి 20,000 రూపాయలు బిల్ కట్టేసిన అపోలో రీచ్ హాస్పిటల్ కరీంనగర్లో. ఓకే, గోళీలకు, టెస్ట్లకు, బెడ్ ఛార్జెస్ అవిటికి వీటికి అది తెలుసు అపోలో రీచ్ అంటే ఎట్లుంటుందో. సో కట్టేసిన, వెళ్ళిపోయినా, ఏం కాదు అని చెప్పేసి వెళ్ళిపోయినా. పోయిన తర్వాత ఒక డే మంచిగా ఉన్నా, మళ్ళా ఇప్పుడు రాత్రి 1కి విపరీతమైన పెయిన్. ఇక నాతో కాదని చెప్పేసి డైరెక్ట్ అపోలో రీచ్ వచ్చేసిన. మా బామర్ది ఆటో తీసుకొచ్చిండు, ఇక స్పాట్లో దాంట్లో వచ్చేసిన. నిజంగా బంధుత్వాలు అనేది కాపాడుకుంటూ ఉంటాయని చెప్పడానికి ఒక నిదర్శనం. నాకు నా దోస్తులు ఎవరు రాలే, ఇప్పుడు కూడా ఎట్లున్నారని చెప్పి కూడా ఒక ఫోన్ చేస్తలేరు స్టేటస్లు పెట్టినా కానీ. సరే పర్లేదు, వాళ్ళతో నేను బతుకుతలేను, వాళ్ళ మీద దౌర్జన్యం ఏం లేదు నాకు. బట్ మన అనుకునేటోళ్ళని మనం కాపాడుకోవాలి. అటువంటి నా అసొంటి వజ్రం దోస్తులు మీకు దొరకడు. అర్ధరాత్రి ఫోన్ చేసినా 10 నిమిషాలలో ఉండేటోడు నేను. మీరు పట్టపగటి 9కి ఫోన్ చేసినా కూడా మీరు ఇళ్ళకి వెళ్ళరు బయటికి. కానీ అయినా కానీ నేను వస్తా. కానీ పర్లేదు, నా భార్య పిల్లలు, నా ఎత్తు కొడుకు నాకు అయ్యిండు చాలాడు, వాడు చూసుకుంటాడు. కింగ్ నా కొడుకు, అర్థమైందా? వాడు చూసుకుంటాడు. నా భార్య పిల్లలు అందరు చూసుకుంటారు. అన్నిటి మించి అందరు సహకారం. నేను అనేది ఏంటంటే మై పనిలో పోకూడదు ఇక్కడ నుంచి. నేనైతే పోను ఇక డాక్టర్ల విషయంలో మై పనికైతే నేను పోను. ఎందుకంటే డాక్టర్ సాబ్ వద్దన్నా కానీ చెప్తే వినలే. సార్ నేను వెళ్ళిపోతా అవసరం లేదని చెప్పి పోయినా, మళ్ళీ వచ్చి ఉన్నా. అడ్మిట్ చేసుకోనంటే చేతులెత్తి మొక్కిన, సార్ మీకు దండం పెడతా, తప్పు అయిపోయింది, మీరు చెప్పింది వినలే, నేను చెప్పేదాకా నువ్వు హాస్పిటల్కి వెళ్ళి కదలా అంటేనే సంతకం పెడతా అని చెప్పి అడ్మిట్ చేసుకున్నారు. మొన్న కూడా రాత్రి బాగా చెస్ట్ పెయిన్ వచ్చింది, ఐసీయూలో తీసుకుపోయారు.
అయితే అన్న కూడా సావుని జయించిండు అన్న. అన్నది మహబూబాబాద్. అన్న ఎంతో మంచోడు, రాగానే కొంచెం నాకు కూడా ధైర్యం ఇచ్చిండు. అన్న మృత్యుంజయుడు అన్నట్టు. అన్న ఒక ఏళ్ళ మీద లెక్క పెడతారంట డాక్టర్లు మంచి పేషెంట్లని. అటువంటి దాంట్లో అన్న ఒకడు. అన్న, నీకు అసలు ఎట్లా వచ్చింది? సిగరెట్లు తాగడం వల్లనేగా? మెయిన్ అదేగా. సేమ్ మేము ఇద్దరం ఒకటే బాపతి, నిజం చెప్తున్నా. అన్న డబ్బాలకు డబ్బాలు లేపేటోడు, నేను డబ్బాలకు డబ్బాలు లేపేటోడిని. కానీ అన్న కూడా చెప్పిండు తాగొద్దు, మన ఆరోగ్యం చూసుకోవాలని. అన్న ఎంతో ధైర్యం ఇచ్చిండు నాకు. నిజంగా ఇద్దరం స్మోకర్లం, చైన్ స్మోకర్లం. కాకపోతే ఇప్పుడు అద్దు మనకు అది. అందరు మీరు కూడా దయచేసి బంద్ చేసి మీ జీవితాలు ఒక తొవ్వలో నడుపుకోరు. కానీ తాగకుండా, సిగరెట్ తాగుడే ఇంత బాధపడుతున్నాం అన్న. సిగరెట్ తాగితే, గంజాయి తాగే పోరాల పరిస్థితి ఏందన్న? వాళ్ళ బతుకుతారా అన్నాళ్ళు? ఇప్పటికైనా అర్థం చేసుకొని మంచిగా ఉండుర్రి. ఇగో అన్న నాకు ఎన్నో కొన్ని మంచి ముచ్చట్లు చెప్పిండు, మంచిగా ఉండాలి తమ్ముడు అది అని. నేను కూడా అట్లనే ఉంటున్నా. సో అన్నది మహబూబ్ నగరా?
కాగజ్ నగర్.
కాగజ్ నగర్ అన్నది. సో thank you దోస్తులు.
पहले ऐसा डालते थे पहले।
ఓల్డ్.
ఓల్డ్.
ఒకప్పుడు.
ఇప్పుడు ఇట్లా పెయిన్ వస్తే ఇట్లా వాల్వ్ సర్జరీ, బైపాస్ సర్జరీ ఇక్కడ నుంచి హోల్ వేసేసి చేసేస్తారు.
ఆహా. ఓకే, ఓపెన్ సర్జరీ.
ఇంతకు ముందు ఇట్లా ఓపెన్ చేసేసి ఓపెన్ హార్ట్ చేస్తా ఉండే. ఇట్లా బొక్కలు ఇరగొట్టేసి మొత్తం. ఇప్పుడు బొక్కలు గిక్కలు ఏమి ఇరగొట్టరు. ఉట్టి హోల్ వేసేసి ఎయిర్ ప్రెషర్తోని క్లీన్ చేసేస్తారు. ఇక్కడ ఉన్నాయి మొత్తం.
ఇది చరిత్రనా? నేనేందో నా బతుకేందో అర్థమైతలేదు. లాస్ట్కి అయితే వీల్ చైర్ పాలైపోయినా. అమ్మతోడు 80 సంవత్సరాలలో ఎక్కాల్సిన వీల్ చైర్ని డైరెక్ట్ 30 సంవత్సరాల మనం ఎక్కబడుతుంది. కాలం చూడుర్రి. అందుకనే చెడు వ్యసనాలకు బానిస కాకుర్రి. సిగరెట్లు, మందులు, గాంజాయి అనుకుంటా, డ్రగ్స్ అనుకుంటా జీవితాలు ఖరాబ్ చేసుకోకుర్రి. అప్పటి మనం మంచిగా ఉంటాయి, తర్వాత ఇటువంటి పాటు పడాల్సి వస్తుంది, అర్థం చేసుకోర్రి.
నేను చెప్పేది అది ఎందుకంటే రాంగ్ గైడెన్స్ అయిపోతుంది. కాళ్ళు రెండు దగ్గర పెట్టుకోండి. కాళ్ళు రెండు దగ్గర పెట్టేసుకోండి.
దగ్గర. ప్రస్తుతానికి 2D తీసేందుకు పోతున్నాం. ఈ 2D అయిపోయినాక బ్లడ్ టెస్ట్ ఉంటుంది మళ్ళీ డబల్ ఇది. బ్లడ్ టెస్ట్ పోతుంది.
అదేనా?
చూడొచ్చా అక్క? Thank you అక్క. ఇలానే బీమార్ అయిపోతాడు మనిషి ఇది కడితే. Thank you అక్క.
పిడికిలు పట్టుకోండి గట్టిగా.
మా సిస్టర్ ఇప్పుడు ఒకటి దెబ్బకి తలకాయ కూడా మళ్ళీ పర్సన్ అవుతుంది.
ఒకసారి
ప్లీజ్ అర్థం చేసుకో.
నేను ఫ్లెష్, నేను కూడా ఆమె ఫ్లెష్ ఇచ్చేస్తాను. ఫ్లెష్ ఇచ్చిన మంచిగా తెగడం ఆరోగ్యశ్రీ పేషెంట్.
తెగడం లేదా?
తెగడం ఓన్లీ సింగరేణి ఇటు వేరే కంపెనీ అందుకే ఫ్లెష్ ఇచ్చిన.
ప్లస్ ఎందుకు అవసరం లేదు.
ఇది
అవసరం.
ఇయో నేను ఆమెకి ఇచ్చిన.
Thank you, thank you.
వచ్చిందా?
ఏ నొప్పి పెట్టలే. Your good name?
Bharat.
Bharat Bhai, thank you.
Okay, right.
Apollo హాస్పిటల్లో చొప్పదండి ధర్మారం బిడ్డ పెట్టిరు, నొప్పి అవుతుంది. జై తెలంగాణ. సో ఫైనల్గా అయితే ఇక ఇంకొక 2 రోజులు ఉంది ఆపరేషన్కి.
ఇంత ఇట్లా కాదుగా గట్ల కాదన్నా బ్లడ్ వస్తుంది.
ఇక అది ఏమవుతుంది అనేది చూడాలి. ప్రస్తుతానికి మీరు చూసిర్రు. అయితే మొన్న ఏం జరిగిందంటే అపోలోకి ట్రీట్మెంట్ తీసుకొచ్చేందుకు ఆరోగ్యశ్రీ అప్లై చేసినాం.
ఏమైందని నిన్ను
అప్లై చేసినాక ఏమైందంటే నాకు కొంచెం నొప్పి తక్కువ అయినట్టు అనిపించింది. అంటే ఎట్లా అంటే ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఒక 5-6 ట్యాబ్లెట్ వేయగానే నేను పెద్ద పుడింగి లెక్క కొంచెం తక్కువ కాగానే ఏం కాదు నేను బిల్లు కట్టిపోతా అవసరం లేదని చెప్పి దాదాపు అపోలోలో ఒక 20,000 దాకా బిల్లు కట్టిన. మొత్తం బ్లడ్ టెస్ట్లు అవి ఇవి అన్నీ మీద వేసుకొని, ఎందుకు ఇంత చిన్న వయసులో యాంజియోగ్రామ్ వేసుకున్నాడు, లోపల మళ్ళీ ఏమైనా తెలిస్తే ఎందుకు అని చెప్పేసి నేనేం చేసిన అంటే లైట్గా ఆడికే సప్పుడేకున్నా.
అయితే 12 ఉంటుంది. నా గురించి అయ్యో ఎక్కువ ఉంటుంది కానీ నువ్వు ఒక్కని మారావచ్చురా సినిమా వస్తుంది.
ఆడ ఉన్న తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది, ఇక చలో పెద్ద పైల్వాన్ పుడింగి లెక్క డాక్టర్ల మాట వినకుండా కంపౌండర్ల మాట వినకుండా ఏ నేను డిశ్చార్జ్ అవుతా పైసలు కట్టుకోనని చెప్పేసి మొన్న రాత్రి రిలీజ్ అయినా.
ఏ చలికి ఇప్పుడు లోపల ఇది కష్టం అనేది ఉంది.
పోయినాక ఒక డే మంచిగా ఉన్నా, పోయినా మంచిగా పండుకున్నా, గోళీలు వేసుకున్నా, పండుకున్నా.
ఇంతకన్నా వీలు కాకపోతే రాకుండా ఏం కాదు కానీ నువ్వు నేను రేపు పోను కానీ ఎల్లుండి పోతాను.
పండుకున్నాక బరాబర్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రాత్రి 12 గంటలకి ఇట్లా నిద్ర పోయినా. నిద్ర పోగానే సెకండ్ ఆప్షన్ వింటారా, ఇక ఒక్కటవుతుంది, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినా.
సరే సరే సరే, అత్తే చిన్నమ్మ కిందికి వస్తుంది.
వెళ్ళిపోయినాక ఒక్కటేసారి దీనిలోకి మొత్తం ఒక చీమలు పాకినట్టు మొత్తం నెత్తి మీదకి పాకినట్టు ఒకటేసారి నిద్రలోకి వెళ్ళి లేచిన.
ఓకే.
లేవ్వంగానే ఇక నాకు అర్థమవుతలేదు, ఇక పీకుతారా నాకు ఇక హార్ట్ అటాక్ వస్తుందో ఏమవుతుందో అని చెప్పి బాగా టెన్షన్ తీసుకున్నా. దన్నన మా బామ్మర్ది గుర్తుకొచ్చిండు సతీష్. ఫోన్ చేయగానే 2 నిమిషాల రాత్రి 1:30కు వచ్చేసిండు. అదే ఆటోలో స్పాట్లో తీసుకుని వచ్చినాం. అంతకుముందు అంబులెన్స్లో వచ్చినాం, ఇప్పుడు ఈసారి ఆటోలో వచ్చినాం, ఫ్యామిలీతో వచ్చిన. ఆల్రెడీ మీరు చూడొచ్చు ఈ నీడిల్ అనే అప్పుడు రూమ్ ఏంటంటే 108 రూము. ఇక ఆల్రెడీ దీనిలో చూపెట్టిన దానిలో ఇప్పుడు చూడొచ్చు ఇది 101 అన్నట్టు. అప్పుడు నీడిల్ గీడ పెట్టిర్రు, ఇది అనేది ఇక్కడ పెట్టిర్రు, ఇప్పుడు ఈడుంది. అంటే మళ్ళీ వచ్చిన ఇప్పుడు హాస్పిటల్కి. ఇప్పుడు నెక్స్ట్ ఇక ఇక్కడ నుంచి ఏమేం జరుగుతుంది అనేది చూడాలి. అసలు టాస్క్ ఇప్పుడు స్టార్ట్. ఇక డాక్టర్ కూడా పోయినాక సార్ మళ్ళీ ఇట్లా పెయిన్ వస్తుందని చెప్పి నేను చెప్తే డాక్టర్ కుల్లా చెప్పిండు, నువ్వు ఇట్లా మాట్లాడేటోళ్ళు మాకు నచ్చది, నువ్వు వెళ్ళిపోయి ఇడికి వెళ్ళి మేము అడ్మిట్ చేసుకోమంటే నా పక్క పొంటి పేషెంట్ ఒకటి చెప్పినాడట ఆయనే, భయ్ ఈ డాక్టర్గా కడితే నా ప్రాణం కాపాడిండు ఈ డాక్టరు, నేను మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చిన ఈ డాక్టర్ చేయబట్టి నేను బతికినా అని చెప్పగానే నాకు కూడా నమ్మకం అనిపించి సార్ సారీ సార్ అని చెప్పి డాక్టర్కి సారీ చెప్పడం జరిగింది. ఆయన చేర్చుకున్నాడు, మళ్ళీ తీసుకున్నాడు. సో కరీంనగర్ అపోలోలో పనిచేసే డాక్టర్ పేరు కూడా ఉంది దీనిలో, కృష్ణ సార్. మీకు thank you very much sir. ఎప్పుడైతే ఆపరేషన్ మరి ఎప్పుడైతే ఇంజియోగ్రామ్ అంటే ఇక తెలుసు మీకు ఆల్రెడీ. దీనిలోకి వెళ్ళి ఏదో నరంలోకి వెళ్ళి దీనిలోకి వెళ్ళి వచ్చి పైప్లోకి వెళ్ళి ఏమో కెమెరా పంపుతారంట హార్ట్లకు. మరి ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం క్లియర్గా కనబడుతుంది. సో ఇప్పుడు అది మొత్తం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వీడియో అయితే చూస్తూనే ఉంటుంది, స్కిప్ చేయకూరి. ఇప్పుడు ఎవరికైనా ఎంజియోగ్రామ్ చేయించేది ఉన్నా ఏదున్నా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. పాయింట్ టు పాయింట్ చూపెడుతున్నా అపోలో హాస్పిటల్లో ఏమేమి జరుగుతుంది అనేది. ఫుడ్ కాడ నుంచి మొదలు పెడితే మీకు ఆల్రెడీ బాత్రూమ్ టాయిలెట్ల కాడికి వెళ్ళి కూడా నీటే, మొత్తం ఎక్స్పెన్సివ్ ఉందన్నట్టు ఇక్కడ. దాదాపు అన్ని టోటల్గా అన్ని రిచ్ అంటే అపోలో రిచ్ అంటే రిచ్చే ఉన్నాయి. కానీ నేను అనేది ఏంటంటే మధ్య తరగతి కుటుంబాలు మాత్రం దీనిలో పైసలు పెట్టుకునేది ఉంటే రావద్దు. ఒకవేళ వచ్చిన ప్యాకేజీలు ఉంటాయి, దీనిలో ప్యాకేజ్ సిస్టమ్ ఉంది చూసినా నేను, అంటే 3000, 4000, 5000, 10,000 ప్యాకేజీలు ఉన్నాయి. దే సిస్టమ్ని బట్టి ఆ సిస్టమ్ ప్యాకేజ్ మాట్లాడుకొని రారి. ఈ ఆరోగ్యశ్రీకి అయితే ఒక బ్రహ్మరథం అని అనుకోవాలి. ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇక్కడ. అపోలో రిచ్ అంటే అపోలో రిచ్, టైంకి ఫుడ్, టైంకి టిఫిను అన్నీ టైంకి వస్తున్నాయి. ఇక్కడైతే డాక్టర్లు కూడా స్పెషల్ ట్రీట్ చేస్తుర్రు. ఉన్న ముచ్చట పైసా ఫేక్ తమాషా దేక్, ఇది గుర్తుపెట్టుకోరి, అర్థమైందా? నేను ఇంకా పోతున్నా, ఇప్పుడు పోతున్నాం, ఏమన్నా జరగచ్చు, వీడియో రావచ్చు రాకపోవచ్చు, వీడికే కట్ కావచ్చు, అందుకనే ప్రతిదీ మీకు చెప్తున్నా, అర్థమైందా? దయచేసి స్మోకింగ్ చేయకుర్రి. నేను చెప్పేది ఒకటే, మందు తాగకుర్రి, స్మోకింగ్ చేయకుర్రి. స్మోకింగ్ చేస్తేనే ఈ పరిస్థితికి వచ్చిందంటే గాంజాయి తాగే చిల్లర సాలే గల పరిస్థితి ఏంది? అరే మీ పరిస్థితి ఏందో కొంచెం ఆలోచించుకోర్రి, మీ భార్య పిల్లల గురించి ఆలోచించుకోర్రి. ఫస్ట్ ఈ గాంజా తాగేటోళ్ళకి ఏంటంటే పిల్లలు పుట్టరు, వాళ్ళ ఆరోగ్యాలు చక్కగా ఉండయి, వాళ్ళ తలకాయలు చక్కగా ఉండయి. ఇవన్నీ మీరు అర్థం చేసుకోరి. చెడు వ్యసనాలకు బానిస కాకుర్రి, సిగరెట్ తాగకుర్రి. ఫస్ట్ సిగరెట్లు తాగకుర్రి. మనది ఎట్లుంటే తెలుసుగా బిల్డప్లు, ఏ పాన్ షాప్ కాడికి పోయినా ఆడికి పోయినా షూట్ చేసినా తుమ్మినామా దగ్గినామా రాను రాను ఇంకా మైండ్లో ఏమొచ్చింది తెలుసా నాకు, 2 సిగరెట్లు ఒకటిసారి తాగుదామని వచ్చింది. కానీ అది మంచిది కాదు. దయచేసి మీరు అర్థం చేసుకోరి దోస్తులు. ఇది దేనికైనా సరే సిగరెట్లు అయితే మంచిది కాదు, ఛాయ్ కూడా మంచిది కాదు. గట్టిగా మాట్లాడితే బారు వైన్స్ల కన్నా ఈ కాలంలో ఛాయ్ అడ్డాల కన్నా ఎక్కువ అయిపోతుంది. సో వీలైనంత వరకు ఇంట్లోనే తాగుర్రి, ఇంట్లోనే ఉండుర్రి, హ్యాపీగా ఉండుర్రి. నేను చెప్తే అర్థం చేసుకోర్రి. చెడు వ్యసనాలకు బానిస కాకుర్రి, నా లెక్క పరిశాన్ కాకుర్రి. అనుభవంతో చెప్తున్నా, క్లియర్ కనబడుతుందా? అనుభవం అనేది బాగా ఇంపార్టెంట్. ఏదో ఎక్కడనో కూర్చొని మాట్లాడతలేను, హాస్పిటల్ బెడ్ మీద కూర్చొని మాట్లాడుతున్నా. మా అయ్యవ్వ ఎంత బాధపడుతుర్రో నాకు తెలుసు.
అర్థమైందా? మీ అయ్యవాళ్ళని కూడా మీరు బాధ పెట్టకుర్రి, దానివల్ల మీకే నష్టం. అర్థం చేసుకోర్రి, అయ్యవ్వ మాట ఇనుర్రి బాగుపడతారు. మీ టీచర్ల మాట ఇనుర్రి, గురువుల మాట బాగుపడతారు. నేను టీచర్ల మాట కూడా వినలే, మంచిగా చదువుకో బేటా అంటే నేను వినలే. ఎందుకంటే మా గల్లీలో ఉన్న వాతావరణం అటువంటిది ఉండే ఒకప్పుడు. ఇప్పుడు మంచిగా అయింది కానీ ఒకప్పుడు చండాలమైన వాతావరణం. మేము ఖరాబ్ అయినాం, మా జీవితాలు మేము ఖరాబ్ చేసుకున్నాం. మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకుర్రి. బెడ్ మీద ఉండి మాట్లాడుతున్నా అంటే అర్థం చేసుకోర్రి. అర్థమైందా? మనిషి రెండు మూడు చోట్లకు పోవద్దు. ఒకటి జైలుకి, 2 స్టేషన్కి, 3 కోర్టుకి, 4 హాస్పిటల్కి. ఈ 4 ప్లేస్లలో రావద్దు మనుషులు. ఇక్కడికి వచ్చిరంటే ఆయనకి మొత్తం తెలుస్తుంది అంటారు కానీ కాదు, వాని జీవితం ఆడికే స్మాష్ అన్నట్టు. ఇవన్నీ కూడా తిరిగి లాస్ట్కు హాస్పిటల్ పాలు కూడా అయిపోయినా. నాకు జరిగినట్టు మీకు జరగద్దని ఒక బాధతోనే మీకు చెప్తున్నా. మా తల్లిదండ్రులు ఏడ్చినట్టు మీ తల్లిదండ్రులు ఏడవద్దు, అందుకనే ఈ వీడియో తీసి పెడుతున్నా. సో కంటిన్యూగా చూస్తున్నాను.
అంతకుముందు ఇప్పుడు ఉన్నది మరి హుషారుగా ఉంది అంటున్నావు మరి.
మొన్న మంచిగా ఎండి మోయిస్ పాషాన్ పెట్టిర్రు, ఇప్పుడు చూడుర్రి పాషాన్ అంట.
ఇప్పుడు అట్టి కాదు, ఇట్లా ఊపుకుంటేనే నొత్తుంది, ఎర్రగా
అదే అని మనకు ఏర్పడాయి, నీకు ఏర్పడాయి, దానికి నొప్పి ఉందని చేసి అంతకుముందు ఇప్పుడు పోవాలనుకుంటావు కదా.
క్యారే పాషు, పాషి పండ్ల పాషాగా ఏంద్రా సాలే పాషగాని కాదురా నేను.
ఇప్పుడు గొంతులు కట్టాలేసి
కానీ డేట్ కూడా వేసిర్రు, 18వ తారీఖు ఉంది ఇలా డేట్ కూడా. ఇవాళ ఫుడ్లో నైట్ ఫుడ్ డే 2 అన్నట్టు.
ఇప్పుడు కొంచెం బాత్రూమ్ కూడా నీకు
డే 2లో ఫుడ్ వచ్చేసింది. ఇప్పుడు మనకు ఏమేమి ఉన్నాయో చూపెడతా. కట్ రైస్ ఉంది, ఇదేంటో లెమన్ రైస్ ఆమె ఏంటో తెలియదు.
ఇప్పుడు 8 గంటలు అయితే 8 గంటలు
ఇవాళ హెల్దీ ఫుడ్ వచ్చింది అన్నాడు. మళ్ళీ క్యారెట్ ఫుడ్, నెక్స్ట్ పప్పు, ఓకే పెరుగు.
ఇంకో అరగంట అయితే ఒక రోజు.
ఇవాళ మంచిగా ఉంది అంత వ్యవస్థ.
రేపు ఎల్లుండి అయితే కొంచెం కొంచెం లేస్తే మంచిగా ప్రాబ్లం తగ్గుతుందా ఏమంటారు?
సో ఇది ఫస్ట్ అయితే అన్నం ఎట్లా తిన్నాను అర్థమవుతలేదు, దేనిలో ఏం కలుపుకోనో అర్థమవుతలేదు. డే 2 అన్నట్టు భగవంత్ కూడా రావద్దు.
ఏమోరా, ఇప్పుడు నడవద్దు, పోయినప్పుడు ఇంటికి పోయినాకనే.
రేపు మంచిగా ఉంటే కొంచెం వారం కొంచెం కాకపోతే మెల్లగా 4 అడుగులు వేసుకుంటూ
హాస్పిటల్లో పంచ పరమాండాలు పెట్టినా కానీ వేస్టే. ఇంట్లో ఒక బుక్కెడు కారంతో తిన్నా మంచిదే కానీ హాస్పిటల్లో ఎంత మంచి తిన్నా వేస్టే.
మళ్ళీ వండుకోవాలి.
సో స్టార్ట్ చేద్దామని చూస్తున్నా.
కొంచెం ఎక్కువ రెస్ట్ ఉన్నట్టుండాలి ఒక వారం 10 రోజులు.
ఓకే, ఏంటిది పసుపన్నావా?
ఇంటికాడ పొద్దున్నే రెడీ అయినాక పోతాడు కావచ్చు.
అర్థమైతలేదు, శూద్ర పూజలకు వాడినట్టుంది ఇది. మరి
పక్కన కానీ పోతాడు ఆయన
అదే.
ఇదైతే మంచిగా లేదు, ఎల్లో కలర్ది. దీన్ని ఏమంటారు మరి?
ఏ
కానీ పోతుంటాడు అయినా కానీ పీక
బ్యాడ్, వెరీ బ్యాడ్.
అసలు చూసే మంచిగా
ఇవాళ ఫుడ్ అయితే నేను తినదలుచుకోలే, బరాబర్ లేదు. ఇక ఇంటికి వెళ్ళి తెప్పించుకున్నా.
నువ్వే అన్నావు కదా ఫ్రిడ్జ్ అని.
ఏం చేయాలి మరి? గోళీలు వేసుకోవాలి, టాబ్లెట్లు వేసుకుని ఉంటుంది.
ఎవరో
అది లేచలేదు అసలు. అది లేదు, అది నేను నిన్నే ఉన్నా హాస్పిటల్లో.
ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్ ఏమి
బస్
సేమ్ స్పెసిఫికేషన్ కానీ దీనికి ప్రైస్ తక్కువ.
ఇంకా లేకుండా గిల్ల పెట్టచ్చు. అది
ఏ అవసరం లేదు, తిను చాలు.
అన్నం అంటే అన్నమే ఇంటిది.
అని నేను చెప్తాను కదరా, నీకు స్టార్లతో సంబంధం ఉండదు, అదంతా వాడిని జనాన్ని నమ్ముకుంటారు.
అని పోయి
దీనికి దీనికి దక్కలోకానికి నాగాలోకానికి ఉన్నంత ఫరక్ ఉంది.
ఏంటిది?
ఇప్పుడు నేను చూసిన ఒకటి 11,000 ఏమో పడుతుంది.
బాగా చల్లటి
ఏ సలహా లేవద్దు, మామూలుగానే ఉంది.
సరే సరే, ఓకే.
అసలు పరిస్థితి పగోనికి, నా పగోనికి కూడా ఈ పరిస్థితి రావద్దు. ఫస్ట్ ఫస్ట్ వేసుకునే ట్యాబ్లెట్స్ 1, 2, 3, 4, 5, 6, 7.
ఇద్దరికి పడ్డావు.
ఈ 7వ నంబర్ అనేది నా దరిద్రంలో, నా గాచారంలో ఎప్పటికీ నా పరిస్థితి ఇదే. 7 అనేది అది నన్ను ఇష్టపెట్టది.
అప్ప
నేను ఎంత చేసినా నన్ను ఇష్టపెట్టది. నా బండ్ల నంబర్ల మీద 7 ఉందంటే నా ఖతం సినిమా. ఇప్పుడు 7 గోళీలు మీ ముంగడ లైవ్లో వేసుకుంటా. 5-10 నిమిషాల తర్వాత వేసుకో అని చెప్పిర్రు.
ఇప్పుడు
ఒకటే గోళీ. మెయిన్ డాక్టర్స్ అన్నట్టు ఆపరేషన్కి
మంచిగా అయినా కొద్దిగా ఇప్పుడు టాబ్లెట్లు వేసుకుంటావు
ఒక రోజు ముందు ఇది. మరి ఆపరేషన్ రేపా ఎల్లుండా తెలియదు. అన్నీ ఎవ్వి కలిసి వస్తలేవు. పైసలకు పైసలు ఒకసారి 1 టాబ్లెట్.
తింటావు, తిని బాగా తినకు,
ఇగో
ఆ తమ్ముడు వచ్చింది పిల్లో ఆల్రెడీ.
ఇంకోటి
నీ ప్రేమ ఉంటే ఇంకోటి పెట్టుకో, పర్లేదు. నీ ప్రేమ ఉంటే పెట్టుకో, 2
బాగా తినకు.
ఇంకోటి వేరే పేషెంట్ వెళ్ళి వచ్చినాయి.
వాడేస్తా. ఓకే.
అంటే అర్థం కావాలి అడిగేస్తాను.
ఇక దీని కథ ఊస్తాడు అన్నట్టు డస్ట్బిన్లో వేయాలి. డస్ట్బిన్ లేదు, బస్బిన్ లేదు, జగ్గు పడేగల. సెకండ్. ఇక ఇట్లానే గోళీలు వేసుకున్నా, ఆ వీడియోలో మీరు చూసి రావచ్చు. ఇట్లనే 6-7 గోళీలు వేసుకున్నా, నొప్పి తక్కువైపోయింది. నా అంతా తోపు ఎవరు లేడని పోయినా, పైసలు 20,000 పోతే పోనీ కట్టేసి వెళ్ళిపోయినా, తక్కువైపోయింది అని చెప్పి టాబ్లెట్ రాసుకుందామని. కరెక్ట్ ఒక డేలా మంచిగా ఉన్న టాబ్లెట్లు వేసుకున్నా అని మళ్ళా రాత్రి ఒకటికి మళ్ళీ నిద్రలకి వెళ్ళి చేసి పెద్ద తమాషా అయింది. మళ్ళీ డాక్టర్లు చెప్పింది నూరు జర. 3వ నంబర్ అయిపోయింది. ఈ ఒక్కదానికి ఒక్క గోళీకి ఒక్కొక్క కవర్ ఎక్స్పెన్సివ్. ఈ గోళీ మొన్నటి దాంట్లో కూడా ఉంది ఇది, మరి దేందో తెలియదు. గుర్తుపెట్టుకోరి, సింహం ఎప్పుడు పోయి గడ్డి మేయదురా, ఖాళీ అవకాశం కోసం ఎదురు చూస్తుంది.
చెప్పు తింటావు.
జస్ట్ ఇది నడుస్తుంది. Don't play show attitude. అద్దు మనకు, మనం మనమే, బాద్మే సోబ్ హజమే. ఇంకొక 3 ఉన్నాయి. ఈ గ్యాప్ ఇచ్చేసుకోమంటారు అని గ్యాప్ వేసుకుంటారు. ఫోన్ 5వ టాబ్లెట్.
అది ఉట్టుకనే.
సారా.
పేషెంట్ పట్ల మాత్రం మంచి కేరింగ్ ఉంది ఇక్కడ. జై హో అపోలో, అపోలో రిచ్ హాస్పిటల్. పేరు కూడా రిచ్చే ఉంది, అన్ని రిచ్చే ఉంటాయి. రిచ్ ఉంటేనే హాస్పిటల్ దిక్కు రావాలి.
గోళీల కవర్ మీదనే ఉంది కానీ గోళీల కవర్ ఆమె వచ్చినప్పుడు గిన్నె పెట్టి
అయ్యో అయిపోయింది అది. అయ్యో సారీ, క్లోజ్. 6th
ఆమె కొంచెం ఆగు ఆంటీ అన్నది. అయితే జ్యోతి అది ఆ బిర్లా నర్సే ఎప్పుడు వచ్చినారు అంటే సరే అరగంటకు వచ్చిన దగ్గర జ్యోతి కూడా శేఖర్ మరి వేసుకోమంటావా, నీ దగ్గర వేయమంటావా, మరి చూసి వస్తుందా అంటే
7th number
నల్ల పిల్ల
ఖతం. 1 2 3 4 5 6 7. Moees Bhai बोलते 7. आज भी यार हाँ इधर है. అర్థమైందా? ఒరిజినాలిటీ లోపలనే ఉంటుంది నా, మీకు అర్థం కాదు. Okay, original is original.
ఎంత
बाप बाप ही रहता, बेटा बेटा रहता, याद रख लो. समझ में आ रहा?
మరి పెట్టు,
Moees Bhai बोलते आज ये गोली है, कल मोइज़ भाई है.
ఈ బెడ్ మీద వేసుకో, నేను తీసుకున్నాను.
समझ में आ रहा?
నేను 70 వేలు వచ్చింది సార్. ఈ గ్లూకోజ్ పెట్టుకోవాలి.
చక్కెర వచ్చినట్టు అవుతుంది దోస్తులు, సింహానికి చక్కెర వస్తుంది, పడిపోతుంది సింహం, చల్ల చెమటలు వస్తున్నాయి.
హలో.
అస్వాసే బోల్తే యాక్షన్ కరో బోల్తే ఓవర్ యాక్షన్ नहीं కన్నా. స్మార్ట్ ఉండాలి కానీ ఓవర్ స్మార్ట్ ఉండద్దు. ఇక మనకు ఆపద ఉందనుకో, మన దోస్తులు మనతో నచ్చిరనుకో, మన ఫ్యామిలీ మనతో నచ్చిరనుకో గుడ్. ఇక రాలేదనుకో వెరీ గుడ్. పెట్టేసి
నువ్వు గింత ఘోరం ఉన్నావు అసలు, ఎందుకు ఏమిటి పోయినా నువ్వు?
ఏం చేయాలి సిస్టర్, నాకు కొంచెం ఇంత చిన్న వయసులో ఎందుకు అది అని చెప్పేసి.
యాంజియోగ్రామ్ చేయించుకుంటే ఏముందని తెలుస్తుంది అంతే. గోళీలతో తక్కువైతే గోళీలు వాడు, లేదంటే దాని ప్రకారం చూద్దాం. నువ్వు ఏది ఓన్ డిసిషన్ తీసుకోవద్దు అట్లా.
మీరు చెప్పినట్టు ఎవరు చెప్తలేరు ఇక్కడ. మీరు పర్ఫెక్ట్ చెప్తున్నారు, ఏదైనా ఉంటే ముఖం మీద చెప్పేసి
అంతే మరి, అయితే అవుతుంది, లేకపోతే లేదు. దానికోసం నువ్వు భయపడి పోవుడేంది? పైసలు ఖరాబు, పానం ఖరాబు.
అంత నుక్సాన్ అయిపోయింది సిస్టర్.
మరి మనం అనుకున్నట్టు ఉండదు ఏదైనా.
ఎంత సిస్టర్?
120 ఉంది.
ఇద్దరు కలిసి
అమ్మాయికి
ఏం కాదు, వాళ్ళిద్దరు కలిసి.
అయింది ఇక. ఇక మళ్ళీ మొదటికి వచ్చింది. నైట్ స్టార్ట్ చేసినా స్టార్ట్ చేస్తాను.
అయితే మాట్లాడ కూడా వస్తలేదు.
వాళ్ళే వీళ్ళు గంట అంటారు. నైట్ ఇంజక్షన్ ఫోన్ కాల్స్ మత్తు పట్టు దాన్ని ఏమనకి ఇప్పుడు అంటే ఏమంటున్నారంటే మత్తు ఉంటుంది కదా ఎట్లా అంటున్నారు అంటున్నా.
రాత్రి పెయిన్ ఎక్కువైపోయింది, చెస్ట్ పెయిన్ ఎక్కువైపోయేసరికి ఐసీయూలోకి తీసుకుపోయారు.
ఇప్పుడు మత్తు గుళికలు అంటున్నాను.
ఐసీయూలో ఫోన్ గిట్లా ఇవి అలవాటు ఉంటాయి, ఎవ్వరు కూడా రానియరు. ఇప్పుడు ఐసీయూ అయిపోయినాక ఓకే ఎల్లుండి నీకు ఆపరేషన్ చేస్తామని చెప్పి తీసుకొని వచ్చి మళ్ళీ జనరల్ చేసారు.
మత్తే అంటారు వాళ్ళు ఏమంటారు. అందుకే అంటారు. మళ్ళీ నైట్కి ఇస్తా ఇంజక్షన్. ఇప్పుడు తినాలి.
బాగా పెయిన్,
ఫ్యాన్ బంద్ ఇట్లా కడుతుంది బంధు.
అన్నీ
సోలార్ ఇట్లా కడతా బంద్ చేయరా.
మాట్లాడే పరిస్థితి లేదు. బాగా చెస్ట్ పెయిన్ హెవీగా వస్తుంది.
మాట్లాడుకోవాలి.
బ్లడ్ ఉన్నాయంట, సిగరెట్లు తాగి తాగి బంద్ చేస్తే
మేడం అన్నది ఇంజక్షన్ ఇస్తా నైట్
ఇంకా తాగితే ఇంకేమవుతుండేనో.
ఇబ్బంది అయితే ఇప్పుడు ఏమని నేను అడిగినాను. ఇబ్బంది అయితే నైట్ వేస్తాను, నైట్ పంపుతున్నాను మాట్లాడుతున్నాను.
ఇప్పుడు అందరు కుటుంబ సభ్యులు బావ గిట్ల అందరూ వచ్చి చూసిపోయారు.
నైట్ అయితే నైట్ కొంచెం తిన్నాడు. ఇప్పుడు తినబెడతాను. మళ్ళీ స్టార్ట్ చేసి తినబెడతా. ఆకలి అవుతుంది అన్నాడు. రెండు బుక్కలు తిన్నా.
సో ఫైనల్గా దోస్తులు తమ్ముళ్ళు, ఈ మొత్తం ఏం జరిగింది, మళ్ళీ డబల్ డబల్ హాస్పిటల్ రావడం జరిగింది. ఇది మీకు పార్ట్ 2లా కనబడుతుంది, అపోలో హాస్పిటల్కి సంబంధించింది. సో పూర్తి వీడియో ఇప్పుడు చూసిరుగా, ఇప్పుడు నెక్స్ట్ వీడియో మాత్రం మామూలుగా రాదు. టోటల్ ఆపరేషన్ ఎట్లయింది ఏం కథ అనేది ఉంటుంది. చూడుర్రి, నన్ను దీవించుర్రి. Moees Bhai అనేటువంటి ఇప్పుడు నెగిటివ్ చూసుడు బంద్ చేయరి. ఇంత బాధపడుతున్నా, ఇంత నరకం అనుభవిస్తున్నా అంటే ఆషామాషి కాదు. సో నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయరి. Thank you.